ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కామా, ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
చేయకూడదు.
చేకూర్చా? ఎందుకు చేకూర్తు?
ఇక ఎందుకంటే పని చేస్తారు కదా, అందుకోసం గట్లా చేయకూడదు.
నువ్వు ఎవరు గెలవాలనుకుంటున్నావు అమ్మా? చేకూర్తు.
చేయకూడతాను నోటితోటి అని రాదు.
చేకూర్తు. ఎవరు చేకూర్తు తరపున నిలబడ్డది ఎవరు?
మా మనమడు రాజు.
ఏం పేరు? రాజు గెలవాలంటారు.
మా రాజు గెలవాలి అని మా మనమడు కొడుకు పిల్లగాడు, అందుకు అంటున్నాం.
మీ కొడుకు పిల్లగాడని గెలవాలంటారా, మంచి పనులు చేస్తాడని అంటారా?
గెలిచి మంచి పనులు చేస్తాడని గెలవాలి అంటున్నాం గట్ల.
ఇప్పుడు మన ఊర్లో మన 10వ వార్డులో జరిగే ఎన్నికల్లో ఎవరు గెలిస్తే ఎవరు గెలుస్తారు, ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
దొంతరమోని రాజు భార్గవి
వాళ్ళకే గెలుస్తారు అనుకుంటారా?
గెలుస్తారు సార్ పక్కన.
ఎందుకు గెలుస్తారు వాళ్ళు?
అంటే మంచికి మారు పేరు మా రాజు. మంచితనానికి అన్నిటికీ మీ ఊర్లో ఉండే అన్నిటికీ మంచి చేస్తాడనే నమ్మకం మాకుంది. గెలుస్తాడు తప్పకుండా. ప్రజానాయకుడు ఆయన.
ప్రజలలో ఎట్లుంది? ప్రజలు ఎవరు గెలుస్తారు అనుకుంటారు
మేము రాజే గెలుస్తాడు అనుకుంటున్నాం సార్.
మీరు? సరే, ప్రజలు మీ ఊరు
ప్రజలు అందరు మా ఊర్లో కూడా 90% మా రాజు గెలుస్తాడు అనే నమ్మకం మటుకు మాకుంది. చేతి గుర్తే గెలుస్తాడు.
కౌన్సిలర్ ఎన్నికల్లో మీ దగ్గర 10వ వార్డులో ఎవరు విజయావకాశాలు ఎవరికి ఉన్నాయి, ఎవరు రావాలని మీరు కోరుకుంటున్నారు, ఎందుకు?
అయితే నేను పార్టీ పరంగా కాకుండా జనరలైజ్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, రాజు వాళ్ళ తండ్రి జామకాయలు అమ్మాడు, ఐస్ క్రీమ్ అమ్మాడు, కష్టజీవి కుటుంబానికి సంబంధించింది రాజు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని వాళ్ళకు దోచిన బిజినెస్ చేసుకొని ఊర్లో అందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి సాల్వ్ చేయటంలో ఒక 20 ఏళ్ళ సంధి ఎమ్మెల్యే గారు అధికారంలో ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే గారి వెన్నంటూ ఉండి అధికారం లేకున్నా కానీ ఆఫీసర్స్ ఫోన్ చేయించుకొని పనులు చేయించడంలో రాజు ముందుండు. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ 2 సంవత్సరాలలో క్షేత్రస్థాయిలో మా ఊర్లో పింఛన్సే అనుకో, సీఎం రిలీఫ్ ఫండే అనుకో, ప్రతి ఒక్క సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఒక వారం రోజులనే పని చేయించడంలో చాలా ముందుండు. ఆ శ్రమను ఆయన చేసే వర్క్ను దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఒక దగ్గర దగ్గర ఒక 7-8 మంది బీఫామ్ కోసం ప్రయత్నాలు చేసినా కానీ రాజుకు ఇవ్వటం జరిగింది. రాజు చాలా కమిట్మెంట్ పర్సన్ అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఈయనకు బీఫామ్ ఇచ్చిండు. ప్రచారం అయితే జోరుగా జరుగుతుందన్న. అయితే నేను చెప్పాల్సింది ఫైనల్గా ఏంటంటే, వ్యక్తులకు ఇక్కడ వ్యక్తులకు వ్యత్యాసం చాలా ఉంది. వాళ్ళు చేసే మోసాలే అనుకో, వాళ్ళు చేసే దగాదాలే అనుకో, ఏదైనా ఉండని, ఈ వ్యక్తి ఏంటంటే వ్యక్తిగతంగా పిలిస్తే పలికే వ్యక్తి, మన వ్యక్తిగా ఎలాంటి ఫీలింగ్ లేకుండా అందరి ఇళ్ళల్లో వచ్చి భోజనాలు చేస్తూ, అందరి ఇళ్ళల్లో వచ్చి తినటం, మేము వాళ్ళ ఇంటికి పోయినా కానీ కూర్చోబెట్టడం, తినిపియటం చాలా. ఎందుకంటే ఒక మానవ సంబంధాలు అంటే ఇప్పుడున్న జనరేషన్లో వీళ్ళు అది వీళ్ళు అది అనే విధంగా నడుస్తుంటది వ్యవస్థ. అలాంటి కుల మత భేదం లేకుండా కలుపుకొని పోయే మనస్తత్వం రాజుది. ఇలాంటి నాయకుడు, ఇలాంటి యువకుడు గెలిస్తే ఊరు మానవత్వం, ఎలాంటి క్యాస్ట్ ఫీలింగ్స్ లేకుండా, ఎలాంటి మత కొల్లాలు లేకుండా కలుపుకొని పోయే మనస్తత్వం రాజుది. ఇలాంటి నాయకుడు గెలిస్తేనే ఊరు ప్రశాంతంగా ఉంటది అని మేం భావిస్తున్నాం. ప్రజలు కూడా రాజు వైపే మొగ్గు చూపుతున్నారు. నేను ప్రజలకు కోరుకునేది మీడియా విధంగా ఒకటే, రాజు ఏదున్నా సమస్యల పైన పోరాడే నాయకుడు. ఒక భూములకు కానీ, ఒక రియల్ ఎస్టేట్ దందాలకు కానీ, ఒక కేసులు వేపించటం కానీ ఇలాంటి వ్యక్తిత్వం రాజులో లేదు. ఏమున్నా మనతోటి కొట్లాడి పనిచేస్తాడు. ఆల్రెడీ మనం ఈ 2 సంవత్సరాల సంది చూస్తూనే ఉన్నాం, 20 ఏళ్ళ సంది తన సర్వీసును చూస్తున్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని పైన అధిష్టానం కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్ గెలిస్తే మన ఊరికి ఆల్రెడీ 1,40,00,000 నిధులు అమలయ్యాయి, ఇంకా కూడా అదనంగా అమలవుతాయి. మన ఊరు అద్దాల మార్చుకుందాం. దయచేసి అవతల పార్టీకి సంబంధించిన నాయకులు ఎలాంటి ప్రలోభాలకు గురి చేసినా మీరు లొంగకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భార్గవిరాజును గెలిపిస్తే మన ఊరు బాగుపడుతుందని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు చాలా thank you.
ఈ ఎన్నికల్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఈ మా ఖానాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగన్న గారు దొంతరమోని భార్గవి రాజు గారికి బీఫామ్ ఇవ్వడం జరిగింది. గత 20 ఏళ్ళ నుంచి రాజు అధికారంలో ఎమ్మెల్యే, మన ఇబ్రహీంపట్నంలో ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా మన దొంతరమోని భార్గవి రాజు గారు ఎన్ని కష్టాలు ఎదుర్కొలు ఎదురైనా ప్రజల కోసం పోరాడుతూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ ఆపద వచ్చినా ముందుండి కష్టపడి ఇన్ని రోజులు ఒక సమయంలో పార్టీని అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినా కానీ పార్టీని కాపాడిన వ్యక్తి మన రాజు. ఆ యొక్క కష్టాన్ని గుర్తించి ఈరోజు మన ఖానాపూర్ గ్రామానికి బీఫామ్ ఇచ్చి మన ఎమ్మెల్యే రంగన్న గారు పంపించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అధికారం మన అధికార రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం ఉండు, మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి రంగన్న ఉండు, మన కాంగ్రెస్ ఖానాపూర్లో కూడా కాంగ్రెస్ గెలిస్తే గ్రామం మరింత అభివృద్ధి చెంది అదేవిధంగా మరింత ముందుకు సాగుతుందని కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకుంటున్నాము. అలాగే ఖానాపూర్ గ్రామ ప్రజలందరూ దొంతరమోని భార్గవి రాజు గారి చేతి గుర్తుపై మీ అమూల్యమైన ఓటు 11 తారీఖు జరగబోయే ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి కౌన్సిల్కి పంపించి మన ఊరిని అభివృద్ధి చేసుకుందామని కోరుచున్నాము.